హాయ్ హలో అందరికీ, welcome to Renukasri kitchen. ఈరోజు శివరాత్రి పండుగ శుభాకాంక్షలు అండి. మీరందరూ పండుగ బాగా జరుపుకోవాలని కోరుకుంటా ఉన్నాను. ఈరోజు పండుగ కాబట్టి స్వీట్ రవ్వలడ్డు చేస్తా ఉన్నాను. రవ్వలడ్డుకి కావాల్సిన పదార్థాలు ఏమిటో, ఏమేం కావాలో చూద్దాం రండి. ఇదిగోండి, ఈ కప్పుతో వచ్చేసి ఉప్మా రవ్వ అండి, సుజీ రవ్వ అంటారు కదా, ఆ రవ్వ రెండు కప్పులు తీసుకున్నాను. ఒక కప్పు దానిలో పోసాను, ఇంకొక కప్పు మీకు చూపించేదానికని దీనిలోనే ఉంచాను. వచ్చేసి ఇదిగో బెల్లము రెండు కప్పులు ఇది రవ్వ తీసుకున్నా కదా, దానిలో వచ్చేసి కప్పున్నర బెల్లం తీసుకున్నాను అండి. కొంచెం స్వీట్ ఉండాలి కదా, కొబ్బరి పాలు అవన్నీ పోస్తాం కాబట్టి స్వీట్ కోసం కొంచెం ఎక్కువే తీసుకున్నాను. వచ్చేసి ఇది ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుమండి. మనకి ఉండకు రాకపోతే లాస్ట్లో పాలు పోసుకోవచ్చు అండి, కొంచెం గోరువెచ్చని పాలు, మనం కాచి చల్లార్చిన పాలు, గోరువెచ్చని పాలు. వచ్చేసి రవ్వ వచ్చేసి డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసేదానికి నెయ్యి తీసుకున్నాను. సరిపడా డ్రై ఫ్రూట్స్ అండి, మనకి ఎన్ని కావాలో అన్ని వేసుకోవచ్చు. వచ్చేసి ఇలాచి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇదండి, ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని నెయ్యి వేసుకున్నాము, ఎక్కువ వేసుకున్నాము. రవ్వ అంతా ఫ్రై అవ్వాలి కదా, జీడిపప్పు ఇవి వేయించి తీసి తర్వాత మనం రవ్వ వేయించుకున్నాము. చాలు అండి. హీట్ అయింది కదా, నెయ్యి హీట్ అయిందండి. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నాము. కిస్మిస్ వేసుకోవచ్చండి, కిస్మిస్ నేను వేయలేదు. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్నాము. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. జీడిపప్పు వచ్చేసి బాదం పప్పు ఈ కలర్ వస్తే చాలు. రవ్వ వేసుకున్నాము. రవ్వ బాగా ఫ్రై అవ్వాలండి, మాడకుండా సిమ్లోనే పెట్టుకొని కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించుకోవాలండి. రవ్వ కలర్ మారిద్ది, ఆ కలర్ మారే వరకు సిమ్లోనే పెట్టి మనం ఫ్రై చేసుకోవాలి. తిప్పుకుంటా ఇట్లా నాలుగు పక్కలు తిప్పుతా మనం ఫ్రై చేసుకోవాలి. కలర్ కలర్ అనేది మారాలి. చూడండి, ఇవి వచ్చేసి రవ్వ ఇది ఈ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ రావాలి, మనం సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. నాకైతే ఒక పది నిమిషాలు పట్టిందండి. ఇది వచ్చేసి ఇది ఇప్పుడు కొబ్బరి వేసుకున్నాం. ఈ ఈ కలర్ వచ్చిన తర్వాత కొబ్బరి అనేది ఎక్కువసేపు ఫ్రై అవ్వకూడదండి, కొంచెం అట్లా ఫ్రై అయితే చాలు, ఎక్కువసేపు ఫ్రై అవ్వకూడదు. ఇంకొకటి వచ్చేసి చక్కెర వేసి చేస్తారండి, లడ్డూలు చేస్తారు. నేనైతే బెల్లంతో చేస్తా ఉన్నాను, పిల్లలు తినేదానికి కానీ బాగుండిద్ది కదా. మళ్ళీ చక్కెరతో తింటే మనం జలుబు అట్లా ఇట్లా అంటుంటాం కాబట్టి.
బెల్లం వేసి చేసినా కానీ టేస్ట్ చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు ట్రై చేయండి. చూడండి, మనం కొబ్బరి వేసిన తర్వాత పచ్చి కొబ్బరి ఎక్కువసేపు ఫ్రై చేయకూడదు మనం. అది కొంచెం కలర్ మారితే చాలు. రవ్వ ఒక పది నిమిషాలు పట్టిందండి రవ్వ మనం ఫ్రై చేసేదానికి. చూడండి అయిపోయింది. ఈ రకంగా ఫ్రై అవుతే చాలు. చూడండి అయిపోయింది. స్టవ్ ఆపేసి ఇది ఒక బౌల్లో తీసుకొని బెల్లం కరగబెట్టుకున్నాము. మొత్తం దీనిలో తీసి మళ్ళీ కడాయి నీట్గా చేసి మనం బెల్లం కరగబెట్టుకున్నాం. బెల్లం వేస్తూ ఉన్నాను. ఆర్గానిక్ బెల్లం అండి ఇది. షుగర్ తినకూడదు కాబట్టి నేను బెల్లం వేస్తూ ఉన్నాను. దీనిలో వచ్చేసి ఎక్కువ వాటర్ వేయద్దు, కొంచెమే రెండు స్పూన్లు చాలు, ఎక్కువ వేయద్దు. కరిగితే చాలండి, మనకేం పాకం అవసరం లేదు. బెల్లం కరిగితే చాలు, పాకం రావాల్సిన అవసరం లేదు. ఈ గడ్డలు కరిగిపోతే మనం వేసి ఒకసారి వడకట్టుకొని బెల్లంలో ఏమన్నా ఉన్నా పోయిద్ది కదా, తిప్పుకుందాం. కరిగితే చాలు బెల్లము. ఒకసారి వడకట్టుకుందాము. ఏదైనా మనము పాకం పట్టేటప్పుడు బెల్లం ఒకసారి వడకట్టుకుంటే దానిలో ఉన్న ఇసుక ఎట్లాంటిది ఏమైనా ఉన్నా అడుగును అయిపోద్ది, మనం తినేటప్పుడు తగలకుండా ఉండిద్ది. పాకం అవసరం లేదు దీనికి. చూడండి, కొంచెం ఇలాచి వేసుకొని కొంచెం ఫ్లేవర్ కోసం కొంచెం ఈ పాకం దీనిలో పోసుకొని కలుపుకుందాం. చాలా టేస్ట్ ఉంటాయండి బెల్లం రవ్వ లడ్లు కానీ. మనకి బెల్లం సాలకపోయినా పాలు మనం కాగబెట్టి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, అవైనా పోసుకోవచ్చు. నేను అందుకేను గ్లాసులో పెట్టించాను, చూద్దాము. బెల్లం సరిపోతే ఇంతే ఉండలు కట్టుకుంటే నిల్వ ఉంటాయండి. పాలు పోసుకుంటే ఎక్కువ రోజులు ఉండవు, ఒక టూ డేస్ అట్లా మనం తినేదానికి సరిపోతాయి. నేను ఎక్కువ క్వాంటిటీ ఏం చేయట్లేదు కదా. చూడండి, ఇది మనం బెల్లం పాకం వేసిన తర్వాత ఒక పది నిమిషాలట పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుంటే అంతా పీల్ చేసిద్ది, మనకి లడ్డుకి వచ్చింది కరెక్ట్గా. ఇప్పుడు వచ్చేసి డ్రై ఫ్రూట్స్ వేద్దాము. వేసి ఒకసారి తిప్పుకొని మనం లడ్డూలు చేసుకున్నాం. నేనైతే పాలు ఏం పోయలేదండి, నాకు ఆ బెల్లం పాకమే సరిపోయింది. నేను కొంచెం ఎక్కువగానే వేసాను కదా, మీకు తక్కువైనట్టయితే ఖచ్చితంగా పాలు పోసుకోండి, కొంచెం పాలు పోసుకోవచ్చు.
ఇంకొకసారి చక్కెరతో కానీ చేసి చూపిస్తానండి రవ్వ లడ్డులు నేను. పాలు పోసి లడ్డూలు చేసుకున్నాము, అయిపోయింది. ఇదిగోండి అయిపోయింది. లడ్డూలు చేసుకుందాం. మనకి సరిపోయిన సైజులో లడ్డూలు చేసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చినాయో, చాలా బాగుంటాయి. నెయ్యి ఎక్కువ వేస్తున్నాను కదా నేను. సైజ్ చేస్తాను. మనం పాలు పోసుకోకపోయినా కానీ చూడండి ఎంత కరెక్ట్గా వచ్చినాయో. చూసుకొని అన్నీ ఒకే సైజులో చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది ఇలా లడ్డు. చూడండి ఎంతో టేస్టీ టేస్టీ రవ్వ లడ్లు రెడీ అయిపోయినాయి. చాలా ఆరోగ్యానికి కానీ చాలా మంచివి. ఎందుకంటే నేను ఆర్గానిక్ బెల్లంతో చేసాను కదా, షుగర్ అయితే వాడలేదు కదా. ఎవరైనా తినొచ్చండి, పిల్లలైనా పెద్దోళ్ళైనా ఎవరైనా తినొచ్చు. ఒకసారి టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. రవ్వ మనం వేయించుకునే దాన్ని బట్టి ఉంటుంది టేస్ట్. చూడండి బాగా వేగిపోయింది, బాగా వచ్చింది కలరు, చాలా టేస్ట్ ఉంది, చాలా సూపర్గా ఉంది. మీరు ట్రై చేయండి, నచ్చితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దండి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి.